ये श्रीनिवास अबुल सतार सैद अबुल सत्तार सैद रिड्यूस रेफरेंस देवेन्द्र सुनीता देवेन्द्र सुनीता कृष्णा पार्वती एक मिनिट अटले बट कृष्णा पार्वती एक मिनिट अटले बट சத்ய பிரவீன் குமார்வாசு ஆலூரி ஸ்ரீனிவாசு

కడప నియోజకవర్గంలో దాదాపు నెంబర్ ఎంతమంది ఇరవై ముప్పై ట్వంటీ ఎయిట్ ఈరోజు కడప నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది ఎనిమిది మందికి ఈరోజు పంతొమ్మిది లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది పేదలు ఆరోగ్య సమస్యలు వచ్చి అనుకోని పరిస్థితుల్లో అధిక ఖర్చులయ్యి హాస్పిటల్ ఖర్చులు అయినప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ యొక్క పేద ప్రజలకు అందుకు ఆదుకోవడానికి యొక్క సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా కానీ కడప నియోజకవర్గం నుంచి డైరెక్ట్గా వాకింగ్ చేసినా కానీ వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కొని వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడానికి పేపర్లు పంపించి చేసి తీసుకొచ్చి వాళ్ళకు చెక్కులు ఇచ్చే వరకు మేమే పనిచేస్తాము దీనికోసము ఎలాంటి అపోహలు మాటలు నమ్మద్దు మీరు జస్ట్ మీ యొక్క ఇంటి ధృవీకరణ పత్రము ఆధార్ కార్డులు మీ యొక్క హాస్పిటల్ బిల్స్ ఇస్తే చాలు మిగతా ప్రాసెస్ అంతా మేము చేసుకొని వచ్చి మీకు చెక్కులు ఇచ్చే విధంగా పని చేసుకోవడానికి కడప నుంచి మేము సిద్ధంగా ఉన్నాము దాదాపు ఇప్పుడుకి దాదాపు రెండు వందల మూడు వందల మందికి ఈరోజు కడప నియోజకవర్గం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది దాదాపు రెండున్నర కోట్ల వరకు మూడు కోట్ల వరకు ఇవ్వడం జరిగింది ఇంకా ఇరవై ముప్పై లక్షలు శ్రీనివాసరెడ్డి గారు ఆయన సీఎం రిలీఫ్ ఫండ్లు ఆయన రాంగానే ఇవ్వడం జరుగుతుంది ఆయన కడప జిల్లా మొత్తంగా ఎవరు వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ల కింద అధ్యక్షులు గారు పని చేస్తూ ఉన్నారు ఎప్పుడు కూడా ప్రజలే ముందు ద ఫస్ట్ ప్లేస్ ఈజ్ ప్రజలకి అందులోనూ పేద ప్రజలకి వాళ్ళకు అందుబాటులో ప్రభుత్వము పని చేస్తూ ఉంది ఆ ప్రభుత్వం ఇచ్చే పథకాలను ప్రజల వద్ద వరకు తీసుకుపోవడానికి ఒక మాధ్యమంగా పనిచేస్తాము ఒక సూపర్వైజర్గా పనిచేస్తాను నేను మీ అందరికీ పని చేయడానికి మాత్రమే ఇక్కడ నిలబడడం జరిగింది గెలవడం జరిగింది డెఫినెట్గా కడప ప్రజలు నా యొక్క మనసులో ప్రథమ స్థానంలో ఉండారు వాళ్ళకు పనిచేసే నేను సర్వం సిద్ధంగానే ఉన్నాము ఎవ్వరూ ఎవరిని తీసుకురాకపోయినా పర్లేదు మా యొక్క తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జీలు కానీ డివిజన్ ఇన్ఛార్జీలు కానీ మా పెద్ద నాయకులు కానీ ప్రతి ఒక్కరూ సర్వం సిద్ధంగానే ఉన్నారు వాళ్ళని తీసుకొని వచ్చినా పర్లేదు వాళ్ళని తీసుకోరాకపోయినా కూడా మీరు వాకింగ్ చేసినా కూడా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కడప నియోజకవర్గ వర్గంలోని పేద ప్రజలందరూ అందుకొనేసి వాళ్ళకు సమస్యలను తీర్చుకునే విధంగా మీరు కూడా ముందుకు రావాలా ఏ విధమైన దీనికోసం ఒక రూపాయి కూడా మీరు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు ఏదో ఆఫీస్ ఖర్చులు అది ఇది చెప్తే కూడా ఇనమాకండి ఏ ఖర్చు లేదు సింపుల్గా మీరు మీ యొక్క సమస్యను తీసుకొని వస్తే పని చేయడానికి ఇక్కడ అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకున్నాను ఒకసారి అన్న కడప ఆధ్వర్యంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరు వచ్చినా పేదవారు ఎవరు వచ్చినా కూడా ఆప్యాయతగా పిలిచి వారి కష్టసుఖాల్లో తెలుసుకొని వాటి అన్నిటిని కూడా సీఎం దగ్గర పర్సనల్గా తీసుకువెళ్ళి దగ్గరుండి వాటిని శాంక్షన్ చేయించుకొని వచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేస్తా ఉంటే వాళ్లకు ఉన్నటువంటి వ్యాధిని మర్చిపోయి ఎమ్మెల్యే గారిని చూస్తూ సంతోషంగా కళ్ళల్లో ఆనంద పాష్పాలు రాలుస్తూ ఇవాళ మాకు పెద్దదిక్కు మా కడప ఎమ్మెల్యే రెడ్డమ్మ గారు ఆమె మమ్మల్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనీయకుండా సొంతంగా వెళ్ళి మా హాస్పిటల్లో ఖర్చు అయినటువంటి కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ మాకు విధంగా మాకు సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు కాబట్టి మా ఆశీసులు రెడ్డమ్మ గారు తప్పకుండా ఉంటాయి ఆమె ఎల్లకాలము ఈ కడప నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండి తీరుతారని చెప్పేసి వారందరూ కూడా వ్యక్తం చేస్తా ఉంటే మాకు మాలాంటి కార్యకర్తలందరూ కూడా ఆనందం ఉందని ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తాం సహాయం చేస్తుందని చెప్పి ఒక నిండు కుండే ఎమ్మెల్యే దగ్గర మీరు కూడా రావడం జరిగింది ఆ తన బాధ్యతగా స్వీకరించి ఈరోజు మీ అందరికీ కూడా లక్షల రూపాయల చెక్కులు అందించాలంటే నిజంగా శుభపరిణామం ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఏమాత్రం కూడా బాగలేకున్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా ఏ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైద్య పరంగా ఇబ్బంది పడకూడదని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈ వార్షిక సంవత్సరం నుండి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారంటే అది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత అదే స్ఫూర్తితో మన ఎమ్మెల్యే రెండప్ప గారి మాధవిరెడ్డి గారు కూడా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఏ ఒక్కరు కూడా గడప దాటి వచ్చి సహాయం కోరితే మీ యొక్క పైలను పట్టుకొని మీ దరఖాస్తులను తీసుకువెళ్ళి త్వరగతిన చేస్తున్నారంటే నిజంగా గడప నగరం చేస్తున్న అదృష్టము మీరందరూ కూడా గట్టి చప్పట్లతో అమ్మగారికి ధన్యవాదాలు తెలుసు గత పార్లమెంటులాగా ఏ మాత్రం కూడా పర్సెంటేజ్ లేకుండా ఏ మాత్రం బ్రోకరిజం దళారీ వ్యవస్థ లేకుండా అత్యంత పారదర్శకంగా చేస్తున్నారంటే నిజంగా ఈరోజు కడప నగరం అభివృద్ధి ప్రగతిలో దూసుకెళ్ళి చెప్పడానికి ఇదే శుభ సూచిక మీ అందరికీ చిన్న విన్నపం ఏమిటంటే మీరు ఈ చెక్కులు తీసుకుని వెళ్ళిన తర్వాత మీ బంధుమిత్రులకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ తెలియపరచండి మనము ఎమ్మెల్యే మాధవ్ గారి గడప తొక్కి వెళ్ళాము దరఖాస్తు పెట్టుకున్నాము ఇన్ని రోజుల్లో మాకు రూపాయల వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరికి మీరు భరోసా ఇవ్వండి మీరు ఇచ్చే భరోసా ఆ రోగికి ఆ ధైర్యాన్ని సగం రోగాన్ని నయం చేస్తుంది ఏ విధంగా మీరు ఈ రోజు లబ్ధి పొందారో కడపలో ప్రతి ఒక్క అరువుడికి లబ్ధి చేకూరాలని చెప్పి అమ్మగారి ఆశయం మీ అందరి చల్లని తీవడంతో అమ్మగారికి మంత్రి పదవి భరించి ఇంకా తన సాయి శక్తులు వడ్డించి కడప నగరానికి